V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. June 12 అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా క్రాష్ తర్వాత వన్ మంత్లోనే 15 పేజెస్ రిపోర్ట్ని ఏఏఐబి సబ్మిట్ చేసింది. ఆ తర్వాత Directorate General of Civil Aviation DGCA కూడా ఎయిర్ ఇండియాకి సంబంధించి తను వాడుతున్నటువంటి బోయింగ్ విమానాలకి టెస్టింగ్ చేయాలి, అందులో ఉన్నటువంటి స్విచ్లు, ఇంజన్లకి సంబంధించి ఆన్ అండ్ ఆఫ్ బటన్లలోనే ప్రాబ్లం అనేది వచ్చింది కాబట్టి వాటిని కూడా చెక్ చేయాలి అనేటువంటి ఒక మ్యాండేటరీని పెట్టిన తర్వాత ఎయిర్ ఇండియా కూడా ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభించింది. అందులో ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి అంశం there is no technical error. Issues అనేవి ఎయిర్ ఇండియా ఇప్పుడు యూస్ చేస్తున్నటువంటి బోయింగ్ విమానాల్లో ఇష్యూస్ లేవు అనేటువంటి మాటని చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. సో అక్కడ ఇంజన్స్కి సంబంధించి స్విచ్లో ఎలాంటి ఎర్రర్ అనేది లేదు. సో అది హ్యూమన్ ఎర్రర్ అయిందా లేకపోతే ఇంకేదైనా టెక్నికల్ ఎర్రర్తో యాక్సిడెంట్ అయిందా, ప్లేన్ క్రాష్ అయిందా అనేది ఇన్డెప్త్ అనాలిసిస్ ద్వారా తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బట్ ప్రిలిమినరీ రిపోర్ట్ అయితే ఇంజన్లకి ఇంధనం అందకపోవడం వల్ల, స్విచ్ ఆఫ్ రన్ ఆఫ్ మోడలో ఉండడం వల్లే అంత పెద్ద ప్లేన్ క్రాష్ అయింది, 272 మంది మరణానికి కారణమైంది అనేది ఏఐబి ప్రిలిమినరీ రిపోర్ట్లో వచ్చింది. ఆ విషయం ఎయిర్ ఇండియాకి సంబంధించి ఇప్పటిదాకా జరిగినటువంటి జూలై 12 నుంచి రిపోర్ట్ అనేది వచ్చిన తర్వాత ఈ టెక్నికల్గా ఉండేటువంటి మెజర్మెంట్స్ అన్నీ తీసుకుంటే there is no error, there is no fault అనేది ఎయిర్ ఇండియా అనౌన్స్ చేసింది. ఎట్ the same time నిన్ననే పార్లమెంటుకు సంబంధించి ఎయిర్ ఇండియా క్రాష్ మీద పెద్ద చర్చ జరిగింది. సివిల్ ఏవియేషన్కి సంబంధించినటువంటి మినిస్టర్ రామ్మోహన్ నాయుడుతో పాటుగా సహాయ మంత్రి కూడా క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారు. అందులో ప్రధానమైనటువంటి అంశం ఎయిర్ ఇండియాకి సంబంధించే గత 6 నెలల్లోనే సేఫ్టీ వయలేషన్స్ గురించి 9 షోకాస్ నోటీసులని అందుకుంది అనేది. అక్కడ సేఫ్టీ వయలేషన్స్ అనేవి ఎయిర్ ఇండియాకి సంబంధించి జరిగాయి, 9 షోకాస్ నోటీసుల్ని అందుకున్నారు ఎయిర్ ఇండియాకి సంబంధించి అనేది ఒక మాట. యూనియన్ హోం మంత్రి, సివిల్ ఏవియేషన్కి సంబంధించి సహాయ మంత్రి మురళీధర్ మోహల్ నిన్న రాజ్యసభలో ఆ విషయాన్ని మెన్షన్ చేశాడు. దానికి సంబంధించినటువంటి మెజర్మెంట్స్ అనేవి తీసుకున్నారు అనే ఒక మాటతో పాటుగా జూన్ 12న జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎందుకని ఈ ఇన్సిడెంట్ జరిగింది, full in depth analysis report, investigation report ఎప్పుడు వస్తుంది అనే దాని మీద చర్చ అనేది అయితే నిన్న పార్లమెంట్లో ఉభయ సభల్ని కుదిపేసింది. అందులోనే 9 షోకాజ్ నోటీసులు ఎయిర్ ఇండియా గత 6 నెలల్లోనే అందుకుంది. యాక్చువల్గా భారతదేశంలో ఇలా ఏవియేషన్కి సంబంధించి చూడాల్సినటువంటి ఏజెన్సీస్ తక్కువ సంఖ్యలో ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాన్ని కూడా స్వయంగా కేంద్ర ప్రభుత్వమే వెల్లడించింది. Directorate General of Civil Aviation DGCA ఉంది, Bureau of Civil Aviation Security BCAS ఉంది, ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా, ఈ మూడు మాత్రమే ఉన్నాయి. చాలినంతగా మనకు ఏవియేషన్ ఏజెన్సీస్ లేవు, ఒక షార్టేజ్ ఉంది అనే మాటతో పాటుగా according to a parliamentary reply, అక్కడ పార్లమెంట్లో వచ్చినటువంటి రిప్లైని బట్టి చూస్తే వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి సివిల్ ఏవియేషన్కి సంబంధించి. డీజీసీఏలో నిన్నటి వరకు చూస్తే 823 వేకెన్సీస్ ఉంటే బీసీఏఎస్లో 230 వేకెన్సీలు ఉన్నాయి, ఏఏఐలో 3230 వేకెన్సీలు అనేవి ఉన్నాయి. ఒక పక్కన ఇలాంటి క్రాష్లు కావచ్చు, టెక్నికల్ ఎర్రర్స్ కావచ్చు, ఇవన్నీ రెగ్యులర్గా మ్యాండేటరీ అనేది లేకపోవడం, ఒక అడ్వైజరీ మాత్రమే ఉండడంతో అవి చేస్తూ వెళ్తున్నాయి తప్ప కంపల్సరీ అనేటువంటి ఒక ఆప్షన్ లేకపోవడం వల్లే అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ అయింది అనేటువంటి విషయాన్ని Federation of Aviation Administration FAA కూడా వెల్లడించింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడున్నటువంటి వేకెన్సీస్ని ఫిల్ చేయాలి, షార్టేజెస్ ఏవైతే ఉన్నాయో ఏజెన్సీస్కి సంబంధించి వాటిని కూడా ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకొని ఇంకా పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఇప్పటికైతే 9 షోకాజ్ నోటీసులు అందుకున్న తర్వాత దానికి 33 ఎయిర్ క్రాఫ్ట్స్లో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఐడెంటిఫై చేశారు. అందులో 31 ఎయిర్ క్రాఫ్ట్లకు, ఏరోప్లేన్లకి సంబంధించి ఆపరేషనల్ ఎయిర్ క్రాఫ్ట్స్ అనేవి ఇన్స్పెక్షన్ తర్వాత స్టార్ట్ అయిపోయాయి. ఇంకా 2 ఏరోప్లేన్లకి సంబంధించి ఇంకా ఇన్స్పెక్షన్ అనేది కొనసాగుతోంది, మానిటరింగ్ అనేది ఇంకా కొనసాగుతోంది అనేది సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు అయితే నిన్న వెల్లడించాడు. యాక్చువల్గా ఇందులో కుట్ర కోణం ఏమైనా ఉందా, ఎందుకని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోయింది అనేటువంటి డిస్కషన్ కూడా జరిగింది. బట్ దానికి సంబంధించి ఇన్డెప్త్గా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ రావాల్సినటువంటి అవసరం ఉంది అనే మాట అయితే పార్లమెంట్లో వెల్లడైంది. యాక్చువల్గా 254 ఎన్ఫోర్స్మెంట్ యాక్షన్స్ని సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ తీసుకుంది. అందులో 542 2023లో అయితే 2024లో 673 సివిల్ ఏవియేషన్ యాక్షన్స్ని విమానయాన శాఖ తీసుకుంది. భారతదేశంలో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పార్లమెంట్లో వచ్చిన చర్చను బేస్ చేసుకొని. ఇక ఇక్కడే ప్రధానంగా ఇంకొక అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఎయిర్ ఇండియా ఇప్పుడు $200 మిలియన్ రుణాన్ని పొందాలని చూస్తోంది, బ్యాంక్ లోన్ తీసుకోవాలని చూస్తోంది. అందులో ప్రధానంగా బోయింగ్ 777 విమానాల్ని కొనాలి అనే ఉద్దేశంతో గత కొంతకాలంగా ఆ ప్రయత్నాలు సాగినప్పటికీ కూడా జూన్ 12న ఎయిర్ ఇండియా అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగిన తర్వాత డ్రీమ్ లైనర్లని కొనుగోలు ఒప్పందం అనేది కొంచెం వెనకబడింది. ఆ తర్వాత ఈ డీజీసీఏకి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ అంశం సరికొత్తగా తెర మీదకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే బోయింగ్ 777లని కొనాలి అనే దాంతో ఎయిర్ ఇండియా ఇప్పుడు $200 మిలియన్ బ్యాంక్ లోన్ కోసం ఎదురు చూస్తోంది. సో ఇది అన్అఫీషియల్గా తెలిసినప్పటికీ కూడా అక్కడున్నటువంటి 787 డ్రీమ్ లైనర్లు, దీంతో పాటుగా 737 డ్రీమ్ లైనర్లలో కొత్త కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సరికొత్తగా ఎయిర్ ఇండియా 777 వైపు మొగ్గు చూపుతున్నట్టుగా అర్థమవుతోంది. సో వీటికి సంబంధించి టాటా ఈ ఎయిర్ ఇండియాని పర్చేస్ చేసిన తర్వాతనే 570 న్యూ ఎయిర్ క్రాఫ్ట్స్ని భారతదేశంలో టాటా తీసుకుంది. అందులోనూ ఎయిర్ బస్తో పాటుగా బోయింగ్లతో కూడా చర్చలు అనేవి జరిపింది. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిన తర్వాత మెజారిటీ 737 మ్యాక్స్ తీసుకోవాలా, అంటే దాంట్లో నారో బాడీ ఉన్నటువంటి దాన్ని తీసుకోవాలా లేకుంటే 777ని తీసుకోవాలా అనే దాంతో ఇప్పుడు $200 మిలియన్ తీసుకొని సరికొత్తగా 777లను కొనాలి అని అయితే ఎయిర్ ఇండియా భావిస్తోంది. అందుకోసం బ్యాంక్ లోన్ కోసం అయితే చూస్తుంది. బట్ ఉన్నటువంటి టెక్నికల్ ఎర్రర్స్, అక్కడైతే సేఫ్టీ మెజర్స్ తీసుకోలేదు అనేటువంటి షోకాస్ నోటీసులు అందుకున్నటువంటి ఎయిర్ ఇండియా ఇప్పటికైతే చాలా క్లియర్గా చెప్తోంది, ఫ్యూయల్ సిస్టంలో అక్కడ స్విచ్ల సిస్టంలో ఎలాంటి ప్రాబ్లం లేదు, అక్కడ టెక్నికల్ ఎర్రర్స్ అనేవి లేదు అనే మాట. బట్ ఇన్డెప్త్గా అయినా తెలుస్తుందా? అది ఎంత కాలానికి తెలుస్తుంది? పార్లమెంట్లో అయితే చర్చ వచ్చింది, in depth analysis, in depth investigation జరగాల్సినటువంటి అవసరం ఉంది, అప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఏఏఐబి ఇచ్చింది కేవలం ప్రిలిమినరీ రిపోర్ట్, ఆ 15 పేజీల రిపోర్ట్ ప్రిలిమినరీ రిపోర్ట్ అనేది మాత్రమే. ఇన్డెప్త్ ఫుల్ ఇన్ డీటెయిల్డ్గా ఉండేటువంటి ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు తెలుస్తుంది? యాక్చువల్గా ఎయిర్ ఇండియా కూడా ఎలాంటి తప్పిదం లేదు, ఎలాంటి ఎర్రర్ లేదు అనుకున్నప్పుడు అది హ్యూమన్ ఎర్రర్ కింద పరిగణిస్తున్నారా? అంటే పైలట్ చేసిన తప్పు వల్లే అంత పెద్ద ప్రమాదం జరిగింది అనేటువంటి కంక్లూజన్కి ఏమైనా వస్తారా? లేకపోతే టెక్నికల్ ఎర్రర్, లేకపోతే ఒక కుట్ర కోణం, దాన్ని ఏమన్నా హ్యాక్ చేశారా? వీటన్నిటికీ సంబంధించి బోల్డ్ అంతైతే సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. యాక్చువల్గా ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఎయిర్ ఇండియా అండ్ బోయింగ్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఇస్తున్నటువంటి వివరణ గురించి మీరేమనుకుంటారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.